Adilabad ఉమ్మడి జిల్లాలో మహిళలకు ఆర్థిక అభివృద్ధి కోసం ఇచ్చిన స్త్రీనిధి రుణాల్లో గోల్మాల్ వ్యవహారం వెలుగులోకొచ్చింది. సంఘంలో ఉండే సభ్యుల్లో చాలామంది నిరక్షరాస్యులు, బీడీ కార్మికులు కావడంతో క్షేత్రస్థాయిలో కొందరు సిబ్బంది చేతివాటం ప్రదర్శిస్తున్నారు. సంఘాలకు సంబంధిత అధికారులకు మధ్యవర్తులుగా రీసోర్స్ పర్సన్స్ వ్యవహరిస్తూ ఉంటారు. అయితే వీరు ప్రతి నెలా సంఘం సభ్యులతో సమావేశాలు నిర్వహించడం, తీసుకున్న రుణాలు, చెల్లింపులు తదితర అంశాలపై చర్చిస్తూ ఉంటారు. సంఘం తీసుకున్న తర్వాత తిరిగి చెల్లించిన డబ్బులకు రసీదిస్తారు. అయితే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని కొంతమంది ఆర్పీలు డబ్బులు వాడుకున్నట్టు తేలింది. నిర్మల్ జిల్లాలో సుమారు 70 లక్షల వరకు స్త్రీనిధి డబ్బులు వాడుకున్నట్టు తేలింది. నిర్మల్ జిల్లాలో 2900 సంఘాలు ఉన్నాయి. వీటిలో 6978 మంది సభ్యులుగా ఉన్నారు. వీరికిచ్చిన రుణం పోను ఇంకా 3 కోట్ల 22 లక్షల బకాయిలు ఉన్నాయి. ఇందులో నిర్మల్ పట్టణంలోని ఆర్పీలు గత కొంతకాలంగా సభ్యుల వద్ద డబ్బులు తీసుకుని జమ చేయకుండా సొంతానికి వాడుకున్నారు. మంచిర్యాలలోనూ 8 కోట్ల 17 లక్షలు బకాయిలున్నాయి. ఆదిలాబాద్ జిల్లా 3 కోట్ల 30 లక్షలు ఓవర్ డ్యూ ఉండగా కొమరంభీం జిల్లాలో 84 లక్షల బకాయిలున్నాయి. స్త్రీనిధి రుణం తీసుకున్న వారు చెల్లించిన మధ్యవర్తులుగా వ్యవహరించే ఆర్పీలు మాత్రం అవినీతికి పాల్పడుతున్నారు. డైరెక్ట్గా బ్యాంకుకు కాకుండా ఆర్పీలకు నిధులు చెల్లిస్తూ ఉండడంతో వారు సొంతానికి వినియోగించుకుంటున్నారు. సభ్యులు కట్టిన నిధులు బ్యాంకు కట్టకపోవడంతో రుణభారం పెరిగిపోతోంది. దీంతో సోషల్ ఆడిట్ నిర్వహించారు బ్యాంకు ఉన్నతాధికారులు. సంఘం సభ్యులు రుణాలు చెల్లించినా ఆర్పీలే బ్యాంకులలో జమ చేయటం లేదని బయటపడింది. కొన్ని గ్రూపుల్లో సభ్యులకు తెలియకుండా వారి సంతకాలు, వేలిముద్రల్ని దుర్వినియోగం చేస్తూ రుణాలను పక్కదారి పట్టిస్తున్నారు. బ్యాంకు సిబ్బందిని మచ్చిక చేసుకుని ఈ తతంగానికి పాల్పడుతున్నట్టు సోషల్ ఆడిట్లో తేలింది. ఉన్నతాధికారులు పలువురు ఆర్పీలపై పోలీసులకు ఫిర్యాదు చేయడంతో కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
అని తెలిసింది. ఇంకా లోతుగా దర్యాప్తు చేస్తే ఇది 2 కోట్ల పైచీలకు ఉన్నట్టు తెలుస్తుంది. దీనిపైన ఎవరు వ్యక్తులు ఉన్నారని పూర్తిగా దర్యాప్తు చేసి వాళ్ళని చట్ట ప్రకారం వాళ్ళపైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ప్రజలు ఇలా ఏది ఉన్నా సకాలంలో చెల్లించాలి. ఇలాంటివి జరిగినప్పుడు పోలీసులకు సమాచారం అందిస్తే బాగుంటుందని తెలుపుతున్నాను. ప్రస్తుతానికి 82 లక్షల వరకు మిస్యూజ్ అయ్యాయని తెలిసింది. ఇంకా లోతుగా దర్యాప్తు చేస్తే ఇది 2 కోట్ల పైచీలకు ఉన్నట్టు తెలుస్తుంది. దీనిపైన ఎవరు వ్యక్తులు ఉన్నారని పూర్తిగా దర్యాప్తు చేసి వాళ్ళని చట్ట ప్రకారం వాళ్ళపైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ప్రజలు ఇలా.